ఓం గణపతయే నమః.
Divine Damodhar ఛానల్కు స్వాగతం. రాబో నూతన సంవత్సరం 2026లో మిథున రాశి వారికి ఏ విధంగా ఉందో ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాము. 2026 సంవత్సరం ఈ రాశి వారికి బుద్ధి, ధనం, కుటుంబ కారకుడైనటువంటి గురుడు ఎంతో బలంగా ఉండుట, శని, కుజ, రాహువులు కూడా వీరికి అనుకూలంగా ఉండుట చేత మంచి యోగదాయకమని చెప్పుకోవచ్చండి. మంచి ఉన్నత స్థితి ఉంటుంది. ఏది చేసినా వీరికి విజయం వరిస్తుంది. అలాగే కొన్ని సమయాల్లో వీరికి విపరీతమైన ధనయోగం వస్తుంది. అది కూడా స్త్రీ మూలకంగా విజయాలు ఎక్కువగా ఉంటుందండి వీరికి. స్త్రీ మూలకంగా ఆదాయం రావటము, ఇంకా మంచి మంచి పనులను త్వరగా చేసుకోవడం వల్ల, అంటే ప్రతి ఒక్కరూ చేయాలని ప్రయత్నిస్తూ ఉంటారు కానీ వారికి గ్రహాలు అనుకూలంగా లేని వల్ల పనులు వాయిదా వేసుకుంటూ లేదా ఏదో ఒక ఆటంకాలు వస్తూ ఉంటాయి. కానీ వీరికి ఈ 2026 సంవత్సరంలో అటువంటి పరిస్థితి ఉండదండి. వీరు ఊహించినంత మాత్రానే ఆ పని సిద్ధంగా ఉంటుంది, పూర్తి చేసుకోగలుగుతారు చాలా సులభంగా. స్త్రీలు చాలా చేదోడు వాదోడుగా ఉంటారు. స్త్రీలు అంటే దాదాపు వారి యొక్క భాగస్వామిగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ సంవత్సరమే కాకుండా ఇంకా 3 సంవత్సరాలు కూడా వీరికి చాలా మంచి యోగం ఉంటుందండి. ధనయోగం అయితే చక్కగా ఉంటుంది. ఈ ధనకారకుడైనటువంటి గురుడు బలంగా ఉండుటచే ఈ 26వ సంవత్సరం అద్భుత యోగాలు ఉంది. వాటి గురించి తెలుసుకుందాము. 2026 అంటేనే మిథున రాశి వారికి గొప్ప గొప్ప పరివర్తనను తెచ్చిపెట్టేటువంటి సంవత్సరం. ఇన్నాళ్ళుగా ఎదురు చూస్తున్నటువంటి ఫలితాలు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మీ వైపుకు బాగా ఆకర్షితమవుతుంది, బాగా చేరతాయి. కొన్ని నెలల్లో అయితే మీ రాశికి మీరు చేసేటువంటి కష్టానికి ఆకాశమే హద్దు అనిపించేంత గొప్పగా అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. అందులో మంచి రాబడి ఉంటుంది. ఏది పట్టుకున్నా ఆదాయం వచ్చేటువంటి సందర్భాలే ఎక్కువ ఉంటాయి. మీకు ఆదాయం వస్తుంది కదా, ఇక అన్నీ సుఖమే అంటే కుదరదండి. అక్కడక్కడ ఒక్కొక్క సమస్య కూడా ఉంది, ఒక్కొక్క సీక్రెట్ కూడా ఉందండి. అందులో ఈ రాశి వారికి చాలా వరకు సీక్రెట్స్ కూడా ఉన్నాయి ఈ సంవత్సరం. వాటిని కూడా వివరంగా చెప్తాను. ఆ సమస్య వచ్చినప్పుడు ఏ విధంగా మీరు ప్రవర్తిస్తే, ఏం చేస్తే ఆ సమస్య నుంచి బయటపడతారో కూడా చెప్తాను ముందు ముందు. గురుబలం మీకు పుష్కలంగా ఉండటం వల్ల కొత్త మార్గాలు చాలా వరకు తెరుచుకోవడం, ఎప్పటి నుంచో ఆగిపోయినటువంటి పనులు ముందుకు సాగడం, జీవితంలో ఒక కొత్త దిశ ప్రారంభం కావటం, ఇవి మిథున రాశి వారికి ఈ సంవత్సరం ప్రధానంగా కనపడే విషయాలండి.
ఈ ఏడాది మీ కెరీర్ విషయానికి వస్తే చాలా మార్పులు అయితే కనిపిస్తూ ఉందండి. జనవరి నుంచి ఏప్రిల్ వరకు పనిలో దూసుకుపోయేటువంటి సమయం అండి ఇది. చాలా వరకు మీకు కొత్త ప్రాజెక్టులు రావటం, ఇంకా పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్పై అధికారుల చేత ప్రశంసలు పొందటం, వాటిని సాధించి ఉత్తమ స్థితిని పొందటం, తద్వారా పదోన్నతి, మంచి రాబడి, మంచి వార్తలు, ఇంకా మీ పైన ఒక మంచి ఒపీనియన్ రావటం, చేసేటువంటి కంపెనీకి మీరు చాలా అవసరం పడటం కూడా కనిపిస్తూ ఉంది. మీకు ఆ 26వ సంవత్సరంలో మంచి అవకాశాలు, మంచి ఫలితాలు ఇచ్చే ఒక గొప్ప సమయం ఏదైనా ఉంది అంటే మే నుంచి సెప్టెంబర్ అండి. ఇక్కడే మీకు అసలైన హైలైట్ టైం ఇది, గోల్డెన్ పీరియడ్గా చెప్పుకోవచ్చు 26లో. ఈ సమయంలో చాలామందికి ఉద్యోగ మార్పు లేదా విదేశీ అవకాశాలు లభించేటువంటి సూచనలు బలంగా ఉన్నాయండి. సంపాదన చేయాలనుకునే దృఢమైన నిశ్చయం మీకుంటే ఖచ్చితంగా ఈ సమయంలో అన్ని ద్వారాలు మీకు తెరుచుకుంటాయి, అన్ని అవకాశాలు మీకు వస్తాయి. అలాగే బిజినెస్ వర్గానికి సంబంధించినటువంటి విషయాల్లో నూతన భాగస్వామ్యాలు దొరుకుతుందండి. కొత్త బ్రాంచులు ప్రారంభించేటువంటి సమయం కూడా మీకు అనుకూలంగా ఉంది. సెప్టెంబర్ తర్వాత ఒత్తిడి కొంచెం పెరిగే అవకాశాలు ఉందండి. ఒత్తిడి పెరిగినా కానీ ఫలితాలు మాత్రం మీకు చాలా అనుకూలంగా ఉంటుందండి. ఈ సంవత్సరం చేసినటువంటి పనులు వచ్చే 2 సంవత్సరాలకు కూడా బలమైన పునాదులు వేసేటువంటి అవకాశం ఉందండి. అయితే ఇక్కడే మీకు కొన్ని సీక్రెట్స్ చెప్పదలిచాను. ఏంటంటే ఈ సంవత్సరం మీకు కార్యజయాన్ని ఇస్తుంది. ఏ పని తలపెట్టినా పూర్తి చేసుకోగలుగుతారు. అలాగే గురుబలము, శని బలము, రాహుబలం దండిగా ఉందండి. ఈ బలం బాగుంది, మీకు అన్నీ అనుకూలంగా ఉంది కదా. ఈ గత 4-5 సంవత్సరాలుగా మీరు కష్టపడినందుకు ఫలితాలు కూడా ఈ సమయం మీకు బాగా వస్తుంది. ఈ సంవత్సరంలో అన్నీ అనుకూలంగా ఉంటుంది. అనుకూలంగా ఉంది కదా అని విచ్చలవిడిగా చేస్తే మాత్రం ఖచ్చితంగా రాబోయే సంవత్సరాలకు బలమైన పునాదులు కాదండి, బలమైన సమస్యలు తెచ్చుకుంటారు. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అదృష్టం వరించినప్పుడు మీరు ధన సంపాదన చేసుకోండి, దాన్ని సరి అయిన మార్గంలో పెట్టుకోండి, సరి అయిన క్రమశిక్షణతో మాత్రమే నడుచుకుంటే వచ్చే 3 సంవత్సరాలు అదే మీకు అదృష్టం. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఈ రాశి వారికి సమయం అనుకూలంగా ఉన్నందువల్ల సకల కోరికలు బుర్రలోకి వస్తాయండి. వాటిని అదుపు చేసుకుంటే మిమ్మల్ని మించిన వాళ్ళు లేదండి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి.
ఈ రాశి వారికి 2026 ప్రేమ జీవితంలో చాలా అదృష్ట సమయం, అందమైన క్షణాలను తెస్తుందండి. ఇప్పటికే రిలేషన్షిప్లో ఉన్నటువంటి వారికి బంధం మరింత బలపడేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఒకరిపై ఒకరికి నమ్మకం కుదురుతుంది. అర్ధాంతరంగా ఏదైతే మిస్అండర్స్టాండింగ్స్ వచ్చి ఉంటాయో అవన్నీ తొలగిపోతాయండి. ఒకరిపై ఒకరికి బాండింగ్ అనేది చాలా బలంగా ఏర్పడుతుంది. పెళ్లి కోసం ప్రయత్నిస్తున్న వారికి శుభవార్తలు అయితే ఈ సంవత్సరం ఖచ్చితంగా ఉంటుందండి. ఒంటరిగా ఉన్నటువంటి వారికి ఏప్రిల్ లేదా ఆగస్టులో ఒక ప్రత్యేకమైన వ్యక్తి వారి జీవితంలోకి రావడం, అది పెళ్లి బంధంగా మారటం వంటివి శుభ సందర్భాలు అయితే ఉన్నాయి. సడన్ కనెక్షన్, సడన్ అట్రాక్షన్ కూడా ఉంటుందండి. అంటే మీరు ఊహించి ఉండరు, ఏదో వ్యక్తితో పరిచయం అవటం, అలా అది అట్రాక్షను లేదా ఇంకో రకంగానో చెప్పుకుంటే అది పెళ్లి బంధంగా అయితే మారుతుంది.
అయితే ఇది ఎక్కువ కాలం కొనసాగించే బంధంగా మారకుండా పెళ్లి బంధంగా మారితే మాత్రం అందరూ సంతోషించదగ్గ విషయంగా ఉంటుందండి.
ఈ రాశి వారికి 2026-27లో ఆదాయం 8, వ్యయం 11గా ఉందండి. అంటే ఆదాయం 8 అంటే కూడా మంచి ఆదాయంగానే చెప్పుకోవచ్చు. వ్యయం 11 అంటే ఆ ఖర్చు కూడా మీరు ఉపయోగపడేదానికి పెడితే 11 అయినా కానీ అది ఏం సమస్య లేదండి. భవిష్యత్తుకు ఒక మంచి మార్గాన్ని ఏర్పరచుకోవడానికి మీరు ఖర్చు పెట్టే విధంగా ఉంటుంది. రాజపూజ్యం 1, అవమానం 7గా ఉందండి. ఈ విషయంలో మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండాలి. అంటే మీ అలవాట్లను అదుపు చేసుకుంటే అవమానాలు ఎక్కువ పడాల్సినటువంటి అవసరం అయితే రాదండి. చెడు అలవాట్లు లేకుండా జాగ్రత్తగా ఉంటే, నోరు భద్రంగా పెట్టుకుంటే అవమానం అయితే అదుపు చేసుకోవచ్చు.
కుటుంబ విషయాల్లో అయితే శాంతి, శుభకార్యాలు, ఆనందం ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. చాలామందికి ఇల్లు మార్చడం లేదా కొత్త ఇల్లు కొనడం వంటి సానుకూల పరిణామాలు అయితే ఉన్నాయండి. మధ్యకాలంలో కుటుంబంలో ఉన్నటువంటి పెద్దలకు ఆరోగ్యం పైన కాస్త శ్రద్ధ అవసరం. ఏదైనా ఇబ్బంది అనిపిస్తే ఖచ్చితంగా చెకప్స్కి అయితే తీసుకెళ్ళండి. తర్వాత పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. ఈ రాశి వాళ్లకు కూడా ఆరోగ్య విషయంలో చక్కగా ఉందండి ఈ సంవత్సరం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ అయితే కొట్టండి. సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. నమస్కారం అండి.